వదినమ్మ ఏం చేస్తున్నారు?
ఇగో చికెన్ కర్రీ చేస్తున్నా.
ఉమ్,
నేనైతే తింటలేను కానీ ఫీవర్ వచ్చింది కదా, మళ్ళీ అయితే సలసలు పెడుతుంది, మళ్ళీ జ్వరం వస్తుంది.
ఉమ్, ఉమ్.
మూత అయితే గట్టిగా ఉంది.
సో నేనే చాలా రోజులు అవుతుందని చికెన్ తీసుకొచ్చిన.
ఇగో
నిన్న మొన్న ఫిష్ చేశారు కానీ ఎందుకు చికెన్ తినాలని చికెన్ తీసుకొచ్చిన. సో వదినమ్మ అయితే ప్రిపేర్ చేస్తుంది.
ఆల్రెడీ లాస్ట్కి వచ్చేసింది, కారం ఒకటి వేస్తే అయిపోతుంది.
ఉమ్.
మీరేం చేస్తున్నారు? అందరైతే జాగ్రత్తగా ఉండండి. ఫీవర్ అయితే తగ్గిపోయినట్టే తగ్గిపోతుంది, మళ్ళీ అయితే వస్తుంది.
మా వదినమ్మ అయితే మా కోసం ఇప్పుడిప్పుడే వేడి వేడి అన్నం వండింది. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఇది చేసింది. వదినమ్మకు కూడా ఫీవర్ ఉంది, అర్థం చేసుకోండి. తప్పు అయితే కామెంట్ చేయకండి అక్క దగ్గరికి ఎందుకు వెళ్ళట్లేదని. చాలా వీడియోస్లో చెప్పినాం వదినమ్మకు ఫీవర్ వల్ల, చిన్నపిల్లలకి ఫీవర్ వల్ల వెళ్ళడం లేదు. సో మీరు అందరూ అయితే అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాం. అంతే, ఇంకేం లేదు. మంచిగా ఉన్నప్పుడు ఎందుకు వెళ్ళరు?